Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో క్యాన్సర్ గురించి తెలుసుకుందాం. క్యాన్సర్ అంటే ఏమిటంటే కణ విభజన అనేది అదుపు తప్పి ఫలితంగా ఏర్పడినటువంటి కణాల రాశిని గడ్డ లేదా ట్యూమర్ అని అంటాం. ఈ విధంగా నియంత్రణ లేని కణ విభజనను నియోప్లాజం, కణతి లేదా కంతి అని అంటాం. కణాల అసాధారణ పెరుగుదలనే నియోప్లాసియా అని అంటాం. క్యాన్సర్కు స్థూలమైన కారణం ఏమంటే కణం యొక్క జన్యు పదార్థంలో డిఎన్ఏలో మార్పులు రావడం. డిఎన్ఏలోని ఈ మార్పునే మనం ఉత్పరివర్తనం లేదా మ్యుటేషన్స్ అని అంటాం. అన్ని ఉత్పరివర్తనాలు క్యాన్సర్ వ్యాధిని కలిగించవు. క్యాన్సర్ను కలిగించేటువంటి కారకాలను కార్సినోజెనిక్ ఏజెంట్లు అని అంటాం. మరి క్యాన్సర్ యొక్క అధ్యయనాన్ని ఆంకాలజీ అని, క్యాన్సర్ను కలిగించేటువంటి వైరస్లను ఆంకోవైరస్ అని అంటాం. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నాలుగవ తేదీన క్యాన్సర్ వ్యాధి అవగాహన దినోత్సవంగా జరుపుకుంటారు. మరి నియోప్లాజం లేదా కణితి రకాలను మనం పరిశీలించినట్లయితే ఇవి మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి బినైన్ క్యాన్సర్. ఇక్కడ కణాల గడ్డ చుట్టూ సంధాయక కణజాలం అనేది ఆవరించబడి ఉండి ఇది ఒక చోటు నుండి మరొక చోటికి వ్యాపించదు. అందుకనే దీనిని సర్జరీ ద్వారా తొలగించవచ్చు. అంతేకాకుండా ఇది అపాయకరం కాదు. నెక్స్ట్ క్యాన్సర్ పూర్వదశ, దీనినే కార్సినోమా ఇన్సిటు అని కూడా అంటాం. ఇక్కడ కణితి అనేది స్థానబద్ధ కణితి, అంటే క్యాన్సర్ కణాలు వాటి స్థానంలోనే ఉంటాయి. కాలక్రమంలో ఇవి క్యాన్సర్ కణాలుగా మార్పు చెందును. Next malignant cancer. ఇందులో కణాల గడ్డకు ఇతర కణాంగాలను నాశనం చేసే గుణం ఉంటుంది. ఇది చాలా అపాయకరం. దీనినే మాలిగ్నెన్సీ లేదా క్యాన్సర్ అని అంటాం. క్యాన్సర్ అనేది దేహంలో ఏ భాగానికైనా ఏ వయసులోనైనా రావచ్చు. వచ్చే భాగాన్ని బట్టి క్యాన్సర్ను మళ్ళీ మనం వివిధ రకాలుగా చెప్తాం. ఇక్కడ క్యాన్సర్ కణాలు అనేవి రక్తం, శోషరసం ద్వారా ఇతర భాగాలకు వ్యాప్తి చెందడాన్ని మెటాస్టాసిస్ అని అంటాం. క్యాన్సర్లు ప్రధానంగా కణచక్ర నియంత్రణ లోపం వల్ల ఏర్పడతాయి. ఇక్కడ మనం సాధారణ కణితి, క్యాన్సర్ కణితికి మధ్య తేడాలను పరిశీలించినట్లయితే సాధారణ కణితిలోని కణాలు విభజన చెందుతూ ఉన్నప్పుడు ఒకదాన్ని ఒకటి తాకినప్పుడు విభజనను ఆపేస్తాయి.
సాధారణ కణాలు అంతర కణ జిగురు ప్రోటీన్లైనటువంటి కెడ్హరిన్లతో అతకబడి ఉంటాయి కాబట్టి ఇవి ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి వ్యాప్తి చెందవు. ఈ కెడ్హెరిన్స్ అనేటివి కాల్షియం ఆధారిత కణత్వచ ప్రోటీన్లు. మరి క్యాన్సర్ కణితిని మనం పరిశీలించినట్లయితే ఇందులో కణాలు పోషక పదార్థాలు ఉన్నంత వరకు ఒకదానికొకటి తాకినా కానీ విభజన జరుపుతూ ఉంటాయి. క్యాన్సర్ కణాలలో ఈ కెడ్హెరిన్స్ అనేటువంటి ప్రోటీన్లు లోపించడం వల్ల అవి కణితి నుంచి విడిపోయి ఇతర కణజాలాలకి వ్యాప్తి చెందుతాయి. ఈ ప్రక్రియనే మనము మెటాస్టాసిస్ అని అంటాం. ఈ క్యాన్సర్ను కలిగించేటువంటి కారకాలనే మనం కార్సినోజెనిక్ ఏజెంట్స్ అని అంటాం. ఈ కార్సినోజెనిక్ ఏజెంట్స్ అనేటివి మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి ఫిజికల్ కార్సినోజెనిక్ ఏజెంట్స్, రెండు కెమికల్ కార్సినోజెనిక్ ఏజెంట్స్, మూడు బయలాజికల్ కార్సినోజెనిక్ ఏజెంట్స్. ఈ భౌతిక కారకాల్లో తిరిగి రెండు రకాలుగా ఉంటాయి. అవి ionizing rays, non ionizing rays. Ionizing rays కింద ఎక్స్రే, గామా కిరణాలు చెప్తాం. నాన్ అయోనైజింగ్ రేస్ కింద అల్ట్రావైలెట్ రేస్ని చెప్తాం. మరి కెమికల్ కార్సినోజెనిక్ ఏజెంట్స్లో మనం చూసినట్లయితే కెమికల్స్, అలాగే tobacco, mustard gas, aflatoxin, tar, saccharin, D D T, bisphenol A ఇవన్నీ కూడా రసాయన కారకాల కిందకి వస్తాయి. మరి బయలాజికల్ ఫ్యాక్టర్స్ కింద కొన్ని రకాల వైరస్లు అనేటివి వస్తాయి. మనం పీల్చేటువంటి ఆస్బెస్టాస్, డయాక్సిన్లు, పొగాకులోని బెంజోపైరిన్, నైట్రోజమైన్లు, అలాగే అకర్బన పదార్థాలైనటువంటి chromium, cadmium, arsenic, polonium two ten అనేటివి కూడా క్యాన్సర్ను కలిగిస్తాయి. ఈ క్యాన్సర్ను కలిగించే పదార్థాలను మనము కార్సినోజెన్లు అని చెప్పుకున్నాం. ఇవి డిఎన్ఏలో ఉత్పరివర్తనాల వల్ల కలుగుతాయి. ఇక్కడ మనం ఒక టేబుల్ రూపంలో కార్సినోజెన్, అది పనిచేసేటువంటి టార్గెట్ టిష్యూ గురించి తెలుసుకుందాం. కోల్తార్, దీన్ని త్రీ ఫోర్ బెంజోఫైరిన్ అని అంటాం. ఇది ఎక్కడ క్యాన్సర్ను కలిగిస్తుందంటే చర్మానికి, ఊపిరితిత్తులకు క్యాన్సర్ను కలిగిస్తుంది. అలాగే సిగరెట్ స్మోక్, సిగరెట్ పొగలో ఎన్ నైట్రోసో డైమిథిలిన్ అనేటువంటి ఒక రసాయనం విడుదలవుతుంది. ఇది ఊపిరితిత్తుల క్యాన్సర్ను కలిగిస్తుంది. నెక్స్ట్ కాడ్మియం ఆక్సైడ్ అనేది ప్రోస్టేట్ గ్లాండ్కి క్యాన్సర్ను కలిగిస్తుంది. నెక్స్ట్ అప్లోటాక్సిన్ అనేటువంటి ఒక శిలీంధ్రం వేరుశెనగ పైన పెరుగుతూ ఉంటుంది. ఇది కాలేయ క్యాన్సర్ను కలిగిస్తుంది. Next two naphthylamine and four amino biphenyl అనేటువంటి రసాయనం మూత్రాశయ క్యాన్సర్ను కలిగిస్తుంది. మస్టర్డ్ గ్యాస్, నికెల్ మరియు క్రోమియం సమ్మేళనాలు ఊపిరితిత్తులకు క్యాన్సర్ను కలుగజేసే కారకాలు.
మన శరీరంలో క్యాన్సర్ సోకే అవయవాలను బట్టి క్యాన్సర్లు వివిధ రకాలు. మానవుల్లో దాదాపు రెండు వందల రకాల క్యాన్సర్లను గుర్తించారు. వీటిలో కొన్ని అనువంశికంగా తల్లిదండ్రుల నుండి సంతానానికి వస్తాయి, మరికొన్ని అనువంశికత రహిత క్యాన్సర్లు. మరి ఈ క్యాన్సరు శరీరంలో వచ్చేటువంటి అవయవాలను బట్టి నాలుగు రకాలుగా విభజించడం జరిగింది. అవి ఒకటి కార్సినోమా. ఈ కార్సినోమా అనేటువంటి క్యాన్సర్ ఉపకళా కణజాలాలు లేదా ఎపిథీలియల్ టిష్యూకు వస్తుంది. ఈ క్యాన్సర్ కణాలు చర్మము, శ్వాస, జీర్ణ, మూత్ర జనన వ్యవస్థలోని ఉపకళా కణాలకు సంభవిస్తుంది. అలాగే దేహంలోని వివిధ గ్రంథులైనటువంటి క్షీరగ్రంథులు, నాడీ కణజాలం కూడా ఈ కార్సినోమా క్యాన్సరు సోకుతుంది. దేహంలో ఏర్పడేటువంటి ఎనభై ఐదు శాతం ట్యూమర్లు కార్సినోమా రకానికి చెందినవే. ఉదాహరణకు మెదడులోని ట్యూమర్లు, చర్మ క్యాన్సర్, క్లోమ గ్రంథి, రొమ్ము క్యాన్సర్ మొదలైనవన్నీ కూడా కార్సినోమాకు చెందినవే. గ్లియోబ్లాస్టోమా. గ్లియోబ్లాస్టోమా అనేది నాడీ కణజాలం అలాగే మెదడుకు సంభవించేటువంటి క్యాన్సర్. దీనినే బ్రెయిన్ ట్యూమర్స్ అని కూడా అంటాం. నెక్స్ట్ రెండవ రకం క్యాన్సర్ సార్కోమా. ఈ సార్కోమా అనేది సంయోజక కణజాలంలో ఏర్పడేటువంటి క్యాన్సర్. ఇది కండరాలు, ఎముకలకు సంభవిస్తుంది. ఈ కంతులు మధ్యత్వచం నుంచి ఏర్పడినటువంటి కణజాలం నుండి కానీ అవయవాల నుంచి కానీ ఏర్పడతాయి. ఈ ట్యూమర్స్లో సార్కోమా కేవలం రెండు శాతం మాత్రమే ఉంటాయి. ఉదాహరణకు ఆస్టియోసార్కోమా, ఇది ఎముకలకు వచ్చేటువంటి క్యాన్సర్. కాండ్రోసార్కోమా, ఇది మృదులాస్థికి వచ్చేటువంటి క్యాన్సర్. ఆంజియోసార్కోమా, ఇది రక్తనాళాలకు సంభవించేటువంటి క్యాన్సర్. ఇవన్నీ కూడా సార్కోమాకు ఉదాహరణలు. నెక్స్ట్ ల్యుకేమియా, దీన్నే బ్లడ్ క్యాన్సర్ అని అంటాం. ఇక్కడ అదుపు లేకుండా తెల్ల రక్త కణాలను ఉత్పత్తి చేసే ఎముక మజ్జకు వచ్చేటువంటి క్యాన్సర్. ఇది ఒక ద్రవరూపంలో ఉండేటువంటి కణితి. దేహంలో దాదాపుగా నాలుగు శాతం లుకేమియా కంతులు ఏర్పడతాయి. ఉదాహరణకి మైలియోసైటిక్ లుకేమియా. Next lymphoma. ద్వితీయ లింఫాయిడ్ అవయవాలైనటువంటి ప్లీహము, శోషరస కణుపుల్లో ఉండే తెల్ల రక్త కణాలు ఏర్పడేటువంటి క్యాన్సర్. దేహంలో దాదాపుగా నాలుగు శాతం వరకు ఇలాంటి కంతులు ఉంటాయి. ఉదాహరణకి బుర్కెట్ లింఫోమా. Next melanoma. చర్మంలోని మెలనోసైట్ కణాలకు వచ్చే క్యాన్సర్ను మెలనోమా అని అంటాం. కొన్ని రకాల క్యాన్సర్ కంతులు ఆర్ఎన్ఏ వైరస్ లేదా ఆంకో వైరస్ వల్ల కలుగును. ఉదాహరణకి పక్షుల్లో కలిగేటువంటి సార్కోమా రవూస్ సార్కోమా వైరస్ వల్ల కలుగుతుంది. మహిళలలో ముఖ్యంగా సాధారణంగా వచ్చేటువంటి క్యాన్సర్ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్. దీన్నే సెర్వికల్ క్యాన్సర్ అని అంటాం. ఇది ఎలా వస్తుంది అంటే హెచ్పివి వైరస్ వల్ల కలుగును. హెచ్పివి అంటే హ్యూమన్ పాపిలోమా వైరస్. దీనిని గడ్డాసిల్ అనేటువంటి మందు ద్వారా నివారించవచ్చు. మరి ఈ క్యాన్సర్ని గుర్తించడానికి ఉపయోగించేటువంటి పరీక్షను పాప్ స్మియర్ పరీక్ష అని అంటాం. ఈ పరీక్ష ద్వారా క్యాన్సర్ పూర్వదశలో ఉన్నటువంటి మహిళలను గుర్తించవచ్చు. భారతదేశంలో పురుషులలో ఎక్కువగా నోరు, గొంతు క్యాన్సర్ వస్తే స్త్రీలకు గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ వస్తుంది. స్త్రీలలో సాధారణంగా కనిపించేటువంటి క్యాన్సర్లు గర్భాశయం, రొమ్ము క్యాన్సర్. ఇప్పుడు మనం క్యాన్సర్ను ఏ విధంగా గుర్తిస్తారో తెలుసుకుందాం. క్యాన్సర్ను గుర్తించేటువంటి పరీక్షను బయాప్సీ అని అంటాం. బయాప్సీ అంటే ఏమిటంటే వ్యాధి సోకినటువంటి కణజాలాన్ని పరీక్షించడాన్నే బయాప్సీ అని అంటాం. అటాప్సీ అటాప్సీ అంటే శవ పరీక్ష. దీన్నే పోస్ట్ మార్టం రిపోర్ట్ అని కూడా అంటాం. మరి వివిధ రకాల క్యాన్సర్లను గుర్తించడానికి వివిధ రకాల పరీక్షలను నిర్వహిస్తారు. అవేమిటంటే లుకేమియా, దీన్ని బ్లడ్ క్యాన్సర్ అంటాం. ఈ లుకేమియాని ఎలా గుర్తిస్తారు అంటే రక్త పరీక్ష ద్వారా గుర్తిస్తారు. నెక్స్ట్ ప్రోస్టేట్ క్యాన్సర్, దీనిని పిఎస్ఏ పరీక్ష ద్వారా గుర్తిస్తారు. పిఎస్ఏ అంటే ప్రోస్టేట్ స్పెసిఫిక్ యాంటిజెన్ పరీక్ష అని అర్థం. నెక్స్ట్ మమ్మోగ్రామ్, ఈ పరీక్షను రొమ్ము క్యాన్సర్ను గుర్తించడానికి తక్కువ శక్తి కలిగినటువంటి ఎక్స్ కిరణాలను ఉపయోగించి గుర్తిస్తారు. నెక్స్ట్ పీఈటీ, పీఈటీ అంటే ఏమంటే పాజిట్రాన్ ఎమిషన్ టోమోగ్రఫీ టెస్ట్. దీన్ని ఎందుకు చేస్తారంటే రొమ్ము క్యాన్సరు, ఊపిరితిత్తుల క్యాన్సరు, పెద్దపేగు పురీషనాళ క్యాన్సరు, గర్భాశయ సెర్వికల్ క్యాన్సర్ను గుర్తించడానికి ఉపయోగిస్తారు. నెక్స్ట్ వివిధ దేహ భాగాల్లో క్యాన్సర్ను గుర్తించడానికి ఎక్స్ కిరణ, సిటీ స్కాన్, అలాగే ఎంఆర్ఐ పరీక్షలను కూడా నిర్వహిస్తారు. సిటీ స్కాన్ అంటే కంప్యూటరైజ్డ్ టోమోగ్రఫీ అని అర్థం. ఎంఆర్ఐ అంటే మ్యాగ్నెటిక్ రెజొనెన్స్ ఇమేజింగ్ అని అర్థం. ఇవన్నీ కూడా క్యాన్సర్ను గుర్తించేటువంటి పరీక్షలు. వీటితో పాటుగా క్యాన్సర్ను గుర్తించే కొన్ని పరికరాల గురించి ఇక్కడ తెలుసుకుందాం. అవేమిటంటే rapid arc instrument, laser induced fluorescence spectroscopy, అలాగే మిరియం. ఈ పరికరాల ద్వారా కూడా క్యాన్సర్ని గుర్తించవచ్చు. ఇక్కడ మిరియం అనేటువంటి పరికరాన్ని అమెరికాకు చెందినటువంటి మిరాక్యులస్ అభివృద్ధి చేసింది. రక్త పరీక్ష ద్వారా వివిధ క్యాన్సర్లను గుర్తించే పరికరమే మిరియం. ఇది రక్తంలోని మైక్రో ఆర్ఎన్ఏను గుర్తించింది. మరి క్యాన్సర్ కణాలు అధికంగా ఉపయోగించుకునేటువంటి కార్బోహైడ్రేట్ ఏది అంటే గ్లూకోజ్.
ఇప్పుడు మనం క్యాన్సర్ నివారణ పద్ధతుల గురించి తెలుసుకుందాం. మొదట శస్త్రచికిత్స గురించి చూద్దాం. శస్త్రచికిత్స ఎందుకు చేస్తారంటే మాలిగ్నెంట్ క్యాన్సర్లో వచ్చినటువంటి గడ్డలను ఈ పద్ధతి ద్వారా తొలగిస్తారు. నెక్స్ట్ రేడియోధార్మిక చికిత్స. ఇందులో ఏం చేస్తారంటే కణితి పక్కన ఉన్న క్యాన్సర్ కణాలను ఈ పద్ధతి ద్వారా నాశనం చేస్తారు. నెక్స్ట్ రోగనిరోధక చికిత్స, రసాయన చికిత్స. ఈ రెండు పద్ధతుల ద్వారా దేహంలో ఇతర ప్రాంతాలకు వ్యాపించే క్యాన్సర్ కణాలను నాశనం చేస్తారు. ఇక్కడ రసాయన చికిత్స, దీన్నే కీమోథెరపీ అని కూడా అంటాం. ఈ పద్ధతిని కనుగొన్నది Louis Goodman, Alfred Gilman. Father of chemotherapy అని ఎవరిని పిలుస్తారంటే పాల్ ఎల్రిచ్ని పిలుస్తారు. ఈ చికిత్స వలన కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయి. అవేమిటంటే జుట్టు రాలిపోవడం, కణ విభజన నిరోధించబడ్డం, అలాగే ఎముక మధ్యలోని సాధారణ కణాలు నాశనం అవడం వల్ల రక్తహీనత లేదా ఎనీమియా అనేది కలుగుతుంది. నెక్స్ట్ టాక్సాల్. దీనిని టాక్సస్ బకాటా అనే వివృత బీజ మొక్క నుండి సేకరిస్తారు. దీన్ని క్యాన్సర్ నివారణలో ఉపయోగిస్తారు. ఈ యాంటీ క్యాన్సర్ ఔషధాలు అనేవి క్యాన్సర్ కణాల్లో వేగంగా జరిగేటువంటి కణ విభజనను ఆపగలుగుతాయి. Next alpha interferon. ఇది వ్యాధి నిరోధక వ్యవస్థను ఉత్తేజపరిచి కణుతులను నాశనం చేయడంలో రోగికి సహాయపడుతుంది. ల్యుకేమియా నివారణకు బిల్లగన్నేరు, దీన్నే వింకారోజీ అని అంటాం. దీని నుండి లభించేటువంటి విన్ క్రిస్టిన్, విన్ బ్లాస్టిన్ అనే ఆల్కలాయిడ్లను ఉపయోగిస్తారు. అలాగే కోబాల్ట్ సిక్స్టీ ఐసోటోప్, గామా కిరణాలు, ఎక్స్ రేడియేషన్ ఇవన్నీ కూడా బ్లడ్ క్యాన్సర్ నివారణలో ఉపయోగిస్తారు. Next cryo surgical ablation therapy. ఈ పరీక్ష ప్రస్తుతం చైనా, అమెరికాలో అందుబాటులో ఉంది. ఈ పద్ధతిలో ఏం చేస్తారంటే క్యాన్సర్ గడ్డలోనికి ఆర్గాన్ మూలకాన్ని పంపిస్తారు. మైనస్ పదహారు వందల డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద క్యాన్సర్ గడ్డ అనేది మంచుగా మారుతుంది. తర్వాత ఈ గడ్డపైకి హీలియం వాయువును పంపిస్తారు. దీనివల్ల క్యాన్సర్ గడ్డ అనేది కరిగిపోతుంది. ఈ పరీక్ష అనేది గ్లియోబ్లాస్టోమా అలాగే బ్లడ్ క్యాన్సర్ మినహా అన్ని క్యాన్సర్లను తగ్గిస్తుంది. క్యాన్సర్ను నివారించే మరొక పద్ధతి visual inspection with acetic acid అనేటువంటి పరీక్ష. ఈ పరీక్షను గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ను గుర్తించడానికి ఉపయోగిస్తాం. ఈ పరీక్షలో ఏం చేస్తారంటే గర్భాశయ ముఖద్వారంలోకి ఎసిటిక్ ఆమ్లాన్ని పంపిస్తారు. ఫలితంగా క్యాన్సర్ కణాలు ఎండిపోయి వాటిలోని ప్రోటీన్లు గడ్డకడతాయి. ఈ పరీక్షను న్యూఢిల్లీకి చెందినటువంటి శ్రీ గంగారాం ఆసుపత్రి పరిశోధకులు రూపొందించారు. Thanks for watching.